Hello everyone, welcome to our channel. ఈరోజు నేను పక్కా కొలతలతో mutton donne biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో అస్సలు మిస్ అవ్వకండి. సేమ్ రెస్టారెంట్లో ఎలా చేస్తారో అదే టేస్ట్ ఉంటుంది. సో అలానే చేసి చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక కప్పు పుదీనా వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక బిగ్ సైజు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక బిగ్ సైజు టమాటో ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఫోర్ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ వేసుకొని టూ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోండి. కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. వన్ టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ చూపించిన మసాలాలన్నీ వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ వేసాను. మటన్ ఆయిల్లో మంచిగా ఉడకాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మటన్ బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. అసలు ఎలాంటి స్మెల్ లేకుండా చాలా ఫ్రై అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి టోటల్గా. ఇప్పుడు వన్ టీ స్పూను మసాలా వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోండి.
వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. ఇంకాసేపు మటన్ని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు మటన్ని బాగా ఉడికించుకోవాలి. ఎయిట్ టు నైన్ విజిల్స్ పెట్టుకోవచ్చు. మటన్ ఆల్మోస్ట్ ఇక్కడే కుక్ అవ్వాలి, మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడే ఉడకాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఫోర్ కప్స్కి ఎయిట్ కప్స్ వాటర్ వేయాలి. సిక్స్ కప్స్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే already one one and half cup మనకు కర్రీలో ఉంటుంది కాబట్టి. ఒక ఫుల్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని ఒక సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారా, చాలా బాగా ఉడికింది. మనం మూత తీసిన వెంబడే కొంచెం మెత్తగా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది రైస్, మంచిగా కుక్ అయింది. మటన్ టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ రైస్ కానీ. సో మీకు ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి కమెంట్స్లో. Thanks for watching. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.